మీరునమ్మిననమ్మకపోయినా మేషరాశి వారి జీవితానికే ఇది టర్నింగ్ పాయింట్. ఆ దేవుడు వీరి తలరాతని మార్చబోతున్నాడు. కలలో కూడా ఊహించని మార్పులు వీరు చూడబోతున్నారని చెప్పడంలో సందేహం లేదండి. అసలు ఈ మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితానికి ఏ విధమైన టర్నింగ్ పాయింట్ రాబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలు ఈ మేషరాశి వారికి ఎటువంటి మార్పులు అయితే వీరు చూడబోతున్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారు ఎప్పుడూ కూడా స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పని వీరు పూర్తిగా విడిచిపెట్టేస్తారు. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితానికి ఇది ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. వీరికి శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. సమయానుకూలంగా ముందుకు సాగితే అనుకున్నది నెరవేరుతుంది. ప్రయత్నానికి తగిన ఫలితం వెంటనే మీకు దక్కుతుంది. ప్రశాంతత నెలకొంటుంది. ఈశ్వర సందర్శన మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. కీలకమైన కార్యక్రమాలలో తిరుగులేని విజయం మీ సొంతం కానుంది. ఏకాగ్రతతో మీ యొక్క కర్తవ్యాలను పూర్తి చేయండి. ఆర్థికంగా ఇది చాలా అనుకూలమైన కాలం. సరైన ప్రణాళికతో మీ యొక్క ఆదాయాన్ని వృద్ధి చేసుకోండి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మేలు. ప్రశాంత చిత్తంతో పరిస్థితులను అవగాహన చేసుకుంటూ అపూర్వ విజయాలు సాధించండి. సవాళ్లు ఎదురవుతాయి. ప్రతి అడుగు కూడా ఆచితూచి వెయ్యండి. పక్కా వ్యూహాలతో ఉన్నత శిఖరాలను అధిరోధిస్తారు. ఉద్యోగంలో మీ ప్రతిభ వెలుగును నింపుతుంది. మీ బాధ్యతలను నిష్ఠగా నిర్వర్తించడం ద్వారా మీ కీర్తి పెరుగుతుంది. మీ నిశ్చలమైన ఏకాగ్రత అద్భుత ఫలితాలను అందిస్తుంది. మీ పూర్వజన్మ పుణ్యం ఒక అభేద్యమైనటువంటి కవచంలాగా మిమ్మల్ని కాపాడుతుంది. కొన్ని క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా దైవ శక్తితో వాటిని ధైర్యంగా మీరు ఎదుర్కొంటారు. వ్యాపారంలో ఒక విజేతలాగా అడుగు వేయాలి. తొందరపాటు చర్యలకు దూరంగా ఉంటే మేలు. కొత్త ప్రయత్నాలకు ఇది చాలా సరైన సమయం కాదు. మీ యొక్క సహోద్యోగులతో సామరస్యపూర్వక సంబంధాలు ఏర్పడతాయి. మిత్రుల అండదండలు మీకు కొండంత అండగా ఉంటాయి. మీకు ఈ సమయంలో విజయ పరంపర కొనసాగుతుంది. ఈశ్వరుని ఆరాధన మీకు విజయానికి బంగారు బాటలు వేస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి వారికి సమయం ఒక అద్భుతమైన సమయంగా చెప్పవచ్చు. మీకు చాలా అదృష్టాన్ని తీసుకొస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి గురువు శని ప్రభావంతో ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి అంటే ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అనుకూలంగానే ఉంటుంది. ఆర్థిక పరంగా కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక సమస్యల కారణంగా మీ జీవితంలో కూడా ఈ సమయం అనేక మార్పులు అయితే చోటు చేసుకోవచ్చు. కాకపోతే ఈ మే నెల అనేది దాటిన తర్వాత ఈ రాశి నుండి మూడవ స్థానంలో సంచారం చేయడం కారణంగా ఆర్థిక పరిస్థితి అనేది బలపడుతుంది. రాహువు కేతువు సంచారంతో చాలా మెరుగైన శుభ ఫలితాలు అయితే రానున్నాయి. ముఖ్యంగా రాహువు కుంభంలో సంచారం చేసే సమయంలో ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తోందండి. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తోంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో శనిదోష నివారణ కొరకు శనీశ్వరుని ఆలయంలో ప్రత్యేకమైన పూజలు చేపట్టాలి. ఈ తెలుగు నూతన సంవత్సరం మేషరాశి వారికి కుటుంబ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో ఒక కొత్త వ్యక్తి రాక కారణంగా మీ జీవితం అయితే మారబోతోంది. వారి పట్ల మీరు అంకిత భావంతో ఉండడం చేత కుటుంబ సభ్యుల మధ్య కూడా ఆనందం, శాంతి, శ్రేయస్సు పెరుగుతాయి. ఈ ఏడాది ప్రారంభంలో పిల్లలకు చాలా అనుకూలత కనిపిస్తుంది. గురుడి ప్రభావంతో సంతానం కోరుకునే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఈ రాశి నుండి కేతువు పంచమ స్థానంలో సంచారం చేసే సమయంలో మేషరాశి వారికి చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. కేతువు ప్రభావంతో విదేశీ విద్యను అభ్యసించేందుకు ఆసక్తి కూడా చూపిస్తారు. ఈ సమయంలో విద్యార్థులు అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. గురువు ప్రభావంలో అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు. పోటీ పరీక్షల్లో తగిన విజయాలు సాధిస్తారు. మీరు కోరుకున్న కోర్సుల్లో సీటు కూడా సులభంగా సంపాదించగలుగుతారు. కెరియర్ పరంగా ఈ రాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయండి. వ్యాపారంలో మీ సోదరుల నుండి మీకు పూర్తి మద్దతు కూడా ఉంటుంది. ఉద్యోగులకు తమ సోదరుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. కార్యాలయంలో మీకు శత్రువుల నుండి కొన్ని ఇబ్బందులు అయితే ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు ఎవరిని కూడా నమ్మకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. మే నెల తర్వాత గురుడి స్థానం మారడంతో మీకు మరిన్ని శుభ ఫలితాలు అయితే వస్తాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి చాలా మెరుగైన చక్కటి ఫలితాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. మీ జీవితం అయితే మారిపోతుంది. మీ ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు ఉంటాయి. గురువు ప్రభావంతో మీకు కొందరు వ్యక్తులతో పరిచయం కూడా ఏర్పడుతుంది. ఈ ఏడాది మధ్యలో రాహుకేతువుల సంచారంతో 5వ స్థానంలో ప్రభావం అనేది ఉంటుంది. ఈ సమయంలో మీ యొక్క ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. అయితే ఈ కాలంలో మీ యొక్క పరస్పర విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అప్పుడే మీరు మీ యొక్క ప్రేమ సంబంధాలు కూడా బాగుంటాయి.
ఈ రాశి వారికి సాడేసతి ప్రభావం అనేది పడుతుంది. ఇది దాదాపు 7.5 సంవత్సరాల పాటు ఉంటుంది. శని సంచారంతో మీకు మానసికంగా కొంత ఒత్తిడి కూడా పెరగనుంది. ఇటువంటి కష్టకాలంలో మీ పనులను క్రమబద్ధంగా చేయాలి, లేకుంటే మీరు సమస్యలు అనేవి ఎదురవుతాయి. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారు జన్మతా నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట కూడా వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్రచికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశివారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాటవం కారణంగా వీరికి శత్రువులు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. దీని కారణంగా వీరికి ప్రాణహాని కూడా ఉంటుంది. ఈ రాశివారు క్రీడలందు కూడా రాణిస్తారు. వీరు చక్కటి దర్శన జ్ఞానాన్ని కలిగి ఉంటారు. మేషరాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఏ విధమైన అయినా సరే వీరు కార్యరూపాన్ని పెట్టంది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు, కానీ మీరంటే అభిమానం అయితే మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వ్యవహరిస్తారు కనుక వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోకపోవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానము అలవరుచుకున్న అపజయం అనేది వీరి చెంత చేరదు. మేషరాశి వారికి మొండితనం అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశం కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అంతేకాదు ఆవేశం కారణంగా నష్టపోతూ ఉంటారు. తమ తొందరపాటుతనంతో తమకు కావలసిన వాటిని దూరం చేసుకుంటూ ఉంటారు. కొన్ని తప్పులు చేస్తారు. అలాగే కొన్ని వ్యవహారాల్లో కూడా చిక్కుకుపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. చూసారు కదా, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.